ఒకరిద్దరు శిష్యులు. అంటే వీళ్ళంతా కేరళ సాంప్రదాయం అనమాట. అందువల్ల వాళ్ళు ఏంటంటే లింగాకారంలో పెట్టుకుని జీవసమాధి అయ్యారు.
స్వామి కేరళ.
ఈ ఆంజనేయ స్వామి
నా వీడియో చెప్తారా? మాది యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో
అలాగే అలాగే ఆల్రెడీ మొన్న సుమన్ టీవీ వాళ్ళు రెండు ఎపిసోడ్లు తీసుకున్నాను మీరు.
అది తీసుకోండి, బ్యాగ్లో పెడతాను.
వెనకాల తూర్పుకు తిరిగి ఉంటారండి, కాళ్ళు అటు ఉంటాయి బలాలు. ఇటువైపు ఏమో తూర్పుకు తిరిగి ఉంటారు, అంటే పడ పశ్చిమానికి ఉంటారండి ఆంజనేయ స్వామి.
ప్రత్యంగిరీ దేవి నమః. రాజమండ్రిలోనే గోదావరి నదీ తీరమున హనుమత్ దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ కేరళ సాంప్రదాయ ప్రకారంగా నిర్వహిస్తూ ఉంటారంట. స్వామివారిని అడిగి తెలుసుకొని అలానే మన భక్తులకు కూడా రాజమండ్రి వస్తే ఈ దేవాలయానికి వచ్చి విశేషమైన కార్యక్రమాలు నిర్వహించుకోమని తెలియచేస్తున్నాం. స్వామివారు చెప్పండి,
కూర్చోండి,
కూర్చోండి, మీరు అడుగుతున్నారు.
కూర్చోండి. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయే కృపాస్మహే గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నథయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ అవధూత శ్రీ గోడాడఘోషాయ బాబా శిష్యదేవతాయే నమో నమః. ఓం హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః కామేష్టః ఫల్గుణస్సఖః పింగాక్షో అమిత విక్రమః పదతిక్రమణశ్చైవ సీతా శోకవినాశకః లక్ష్మణ ప్రాణదాతా జాతస గ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. శ్రీ హనుమతే నమో నమః.
ఇది పురాతనమైనటువంటిది. మరియు నాలుగు వందల సంవత్సరాల క్రితము వీరంతా కూడా కేరళ, వీరంతా ఈ ఐదుగురు బాబాలు అనేటువంటి వారు కేరళ దేశస్థులై ఉండి వారు ఇది పుష్కరాలయమని ఇదివరకట్లో పుష్పగిరి ఆశ్రమం అనేటువంటి విధిగా పిలిచేవారు. అందులో ఇక్కడ పిలిచేవారండి.
ఇక్కడ
అందులోనే ఈ పుష్పగిరి ఆశ్రమంలో ఈ ఎవరైతే కేరళ దేశస్థులైనటువంటి శ్రీ గోడాడ గోషాయి బాబా అనేటువంటి నామధేయం కలిగినటువంటి వారు మహానుభావులు ఇక్కడికి రావడము, అందులోని ప్రత్యేకించి స్వామివారి జప తపస్సులు చేసుకోవడానికి అనువుగా ఉండే ప్రదేశం అని చెప్పేసి వారు భావించి ఇక్కడ ఈ స్థలానికి రావడము, అందులోనే ఇక్కడ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది, ఇక్కడ తపస్సు చేసుకోవడానికి చాలా ప్రదేశము మరియు బాగుంటుందని చెప్పేసి వారంతా కూడా ఇక్కడ తపస్సు చేసుకోవడం జరిగింది.
తపస్సు చేసి
అందులో వీరికి ఏంటంటే ఇక్కడ వచ్చే ప్రా అటవీ ప్రాంతం ఇదంతా కూడా పుష్పగిరి నాలుగు సంవత్సరాల క్రితం అంటే ఇదంతా అటవీ ప్రాంతం కింద ఉండి నిర్మానుష్యంగా నిర్జనంగా ఎవరు కూడా మనుషులు కానరాని ప్రదేశంలో కారడ చాలా విపరీతమైన గాఢాంధకారంతో కూడినటువంటి అడవి కింద ఉండేది. వారు దానికి ఎలాగైనా సరే మనం ఇంకో దేవతా ఆరాధన చేసుకోవాలి, అందులో మనకి ఎక్కడ ఇంద్రియ నిగ్రహం సడలకుండా మనం అన్ని రకాలుగా కూడా స్వామివారు ఆంజనేయ స్వామివారిని మనం స్వయంగా తీసుకొని తపశక్తితో తపశక్తితో తీసుకొచ్చినటువంటి ఆంజనేయ స్వామిగా చెప్తూ ఉంటారండి.
మీరే పెట్టారా వాళ్ళు ముందే తపస్సు ఆంజనేయ
అందులో వారు తపశక్తితోటి వాళ్ళంతా తపస్సు చేసి స్వామివారికి దారపోసి ఫలానా ప్రదేశంలో నేను ఉన్నాను తీసుకురండి అని చెప్పేసి ఆ వారికి కనిపించడంతో స్వప్న సాక్షాత్కారంతో ఈ ఆంజనేయ స్వామి సంజయ్ మన ఆంజనేయ స్వామి ఎవరైతే కనుక కలియుగ ప్రత్యక్షమైనటువంటి చిరతతో తీసుకువచ్చి స్వామివారి నైరుతి స్థానంలో పెట్టడము. అందులో స్వామివారిని తయారు చేసిన విగ్రహం కాదండి, ఇది స్వయంగా వచ్చిన విగ్రహం కాబట్టి మీకు ఆకారం కొంచెం చూడటానికి వ్యత్యాసం కనపడుతూ ఉంటుంది.
స్వయంభూ వ్యత్యాసంగా
అందులో ఈ స్వామికి ప్రత్యేకత ఏంటంటే వెనకాల ఒక ఆంజనేయ స్వామి వారు ఉంటారు, ముందు ఒక ఆంజనేయ స్వామి వారు ఉంటారు. పశ్చిమ పశ్చిమ ముఖంగా ఆంజనేయ స్వామి, ఈ రెండు పాదాలు, ఇది అభయహస్తము, ఈ పక్కగా వాలం గద ఉంటుంది ఈ చేతిలో.
ఇప్పుడు అది ఉత్తరముఖం అండి, దక్షిణ తూర్పట,
ఇది తూర్పు అండి, తూర్పు నుంచి పడమరకి చూస్తుంది, తూర్పు ఇటు, తూర్పు నుంచి పడమరకి.
తూర్పు ఇటు పడమర
ఈ ఆంజనేయ స్వామి పడమర నుంచి తూర్పుకి.
తూర్పు వస్తారు.
ఇలా ఉండటంలో ముఖ్యాంతర్యం ఏమిటంటే కనుక ఈయన సూర్యనారాయణమూర్తి యొక్క ప్రధాన శిష్యులు, మరియు వ్యాకరణం జ్యోతిష్యం అన్నీ కూడా నేర్చుకున్నటువంటి ఆంజనేయ స్వామి వారు కాబట్టి గురువు గారికి నమస్కారం. ఒక హస్తము అక్కడ ఒక హస్తం ఉంటుంది రెండు చేతులు మధ్యలో రామచంద్రుల వారు రాముడు సీత అమ్మవారు కనబడుతుంటారు.
ఓకే.
ఇక్కడ రెండు చేతులు ఉంటాయి. ఇలా సంధ్యవ్రతం మోసినట్టుగా అక్కడ మీకు ఇలాగా దొన్నిలా పెట్టి చెయ్య అటువైపు ఏమో శిఖరం పర్వతం ఆకారంలో అటువైపుగా ఉంటుంది. అలాగా స్వామివారికి ప్రత్యేకించి గురువు గారికి నమస్కారం చేస్తున్నట్టుగా ఉండడము, అందులో ప్రత్యేకించి ఈయన మీద ఆయన నమస్కారం చేస్తున్నట్టు ఆయన ఆశీర్వచనం ఇస్తున్నట్టుగా మనకి అరసవెల్లి సూర్యనారాయణ దేవాలయంలో ఎలా అయితే కిరణాలు పడతాయో ప్రత్యక్షంగా మీకు అన్ని బిల్డింగ్లు అడ్డున్నా సరే కార్తీక మాసం, మాఘమాసము, వైశాఖ మాసము, హనుమతి వ్రతం జరిగేటువంటి మార్గశిర మాసం, ఈ నాలుగు మాసాల్లో కూడా పరోక్షంగా కిరణాలు పడడము, ఈ కిరణాల నుంచి స్వామివారి శిరస్సు నుంచి పాదాల దాకా పాదాక్రాంతం మొత్తం అంతా కూడా స్వామివారి మీద కిరణాలు ఉంటాయి.
కిరణాలు దేవాలయంలో కూడా. ఉమ్.
ఒక పది నిమిషాలు స్వామివారు కనిపించడం, ఆ కిరణాలు వచ్చి మీ స్వామివారి మీద ఉండడము, వెనకాల ఆంజనేయ స్వామి మీద, ముందు ఆంజనేయ స్వామి మీద కూడా ప్రత్యక్ష నిదర్శనంగా స్వామి ఇక్కడ కిరణాలు పడతాయి.
ఉమ్.
అందులో దీని మీద కొంచెం వాదనలు కూడా జరిగాయి. మీరు ఏదో ఇక్కడ జనాకర్షణ గురించి అని చెప్పి చెప్తున్నారు అని కొంతమంది పబ్లిక్కి సంబంధించిన వాళ్ళు, లేదంటే జడ్జి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఒక ఆయన నా మీద వాదనకి దిగితే నేను నిరూపిస్తానండి అని చెప్పేసి ఆయన ప్రత్యక్షంగా కిరణాలు పడినప్పుడు మీరు వచ్చి చూసుకోండి, నేను పెట్టింది కాదు, ప్రత్యక్షంగా స్వామివారి కిరణాలు వచ్చాయని చెప్పి ఆయన మొత్తం మూడు వందల అరవై ఐదు కోణాల్లో కూడా చూసుకుని మీరు చెప్పింది నిజం అని చెప్పేసి ఆయన వాస్తవం గ్రహించి వెంటనే స్వామివారికి నమస్కారం చేసుకుని ఆయన ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ వాదన చేయకుండా స్వామివారి దండం పెట్టుకుని వెళ్తుంటారండి.
ఉమ్. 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 వాస్తవం చేసి ఆహా. ఉమ్. ఓకే.
అందులోనే ఈయన ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామి భారతదేశంలో రెండవ విగ్రహం. ఇది. మొదటిది వచ్చి సంకటహర విమోచన అని చెప్పి కాశీలో మనకి పంచక్రోశల దూరంలో ఆంజనేయ స్వామి వారు ఉంటారు.
కాశీలో. అవును. ఉమ్.
ఈయన రెండో ఆంజనేయ స్వామి. ఇదే ప్రమాణంతో మనకి షిరిడీలో చావడి ఎదురకుండా చెట్టు కింద ఫెన్సింగ్లో ఉంటుంది.
ఓకే. ఆ, ఆ.
లోపల ఉన్న దక్షిణాముఖ హనుమాన్ మందిర్ ఐదున్నర అడుగులు ఉంటుంది.
ఉమ్.
అది కాకుండా మీకు ఫెన్సింగ్ లోపల వెనకాల ఉన్నట్టుగా ముద్ద కింద స్వామివారి మైనపు ముద్ర ఎలా ఉంటుందో అదే ప్రమాణంతో మూడున్నర అడుగుల ప్రమాణంతో విగ్రహం ఉంటుంది లోపల స్వయంభూ అండి.
విగ్రహం అవి స్వయంభూ కాదుగా, అది షిరిడి
షిరిడీలో చావడి దగ్గర, చావడి ఆపోజిట్లో మీకు ఎదురకుండా చెట్టు కింద ఉంటుంది, చెట్టు పక్కన.
స్వయం. ఉమ్. ఉమ్.
కానీ చుట్టూ చూసినా కూడా మీకు ఫెన్సింగ్ అవే ఉంటాయి.
ఉమ్.
అది మూడో విగ్రహం. అందులో నేను ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం సంకల్పం చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ఇక్కడ స్వామివారు ఇక్కడ లోపల అడుగు పెడితే మన అదృష్టం పగడి వెళ్తూ ఉంటుంది.
అదృష్టం. ఉమ్.
అందులో ఈయన ముఖ్యంగా ఆరోగ్యము మనశ్శాంతి ఇచ్చేటువంటి ఆంజనేయ స్వామి. అందులో ఈయన ప్రత్యేకత ఏంటంటే మనకి చిలుకూరు బాలాజీ ఎలా అయితే పదకొండు ప్రదక్షిణలు ఎలా అయితే ఉంటాయో అదేవిధంగా ఏకాదశి అవతారము సప్త చిరంజీవుల్లో ఒకరు.
ఉమ్.
అందులో ఈయన ప్రత్యేకత ఏంటంటే పదకొండు రోజులు ఇక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసి చివరి రోజున పదకొండో రోజున నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే సంకల్పం అంతా కూడా ఆయనకే వదిలిపెట్టేయాలి.
లాస్ట్ రోజు
మన సంకల్ప మన శివ సంకల్పం వస్తున్న అలా అయితే చెప్తామో సంకల్పం చెప్పుకుని స్వామివారి దగ్గర పాదాల దగ్గర సర్వం శ్రీ చరణారవిందార్పణం వస్తుంది వదిలిపెడితే ఆయన దానికి రెట్టింపు ఫలితం ఉంటుంది.
భారత్. ఉమ్. అదే.
అది కాకుండా మనం ఎంతైతే ఫలితం కోరామో ఆ ఫలితం మటుకే కాకుండా రెట్టింపు ఫలితం కావాలంటే కనుక స్వామివారి దగ్గర ఇక్కడ మేము చెప్పే సంకల్పం అయితే కనుక మీ సంకల్పంతో చెప్పుకోండి, అంతా కూడా నీకు తెలుసు కాబట్టి నీ చరణారవిందం దగ్గర నేను వదిలిపెడుతున్నాను. ఆ ఫలితాన్ని మీరు దాంట్లో నేను జ్ఞాని అజ్ఞానినా మయా దోషం ఏదైతే ఉన్నాయో అది తెలుసుకుని ఏదైతే మంచిగా ఉన్నదో దాని ప్రకారంగానే నాకు ఈ సంకల్పాన్ని నెరవేర్చండి అని చెప్పి ఇక్కడ వచ్చేవారికి మొదటి ప్రదక్షిణ చేసేవారికి మొదటి మొదటి రోజు ఇక్కడ సంకల్పం చెప్పడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏంటంటే లేమి అనేటువంటి వారు ఎవరైనా వచ్చినా కూడా లేమి అనేది లేకుండా వారంతా భాగ్యవంతులై అదృష్టవంతులై తిరిగి వెళ్ళిన వారు చాలామంది ఇక్కడ జరిగిందండి.
అచ్చా అచ్చా. ఉమ్.
ప్రత్యక్ష నిదర్శనాలు కూడా చాలా జరిగాయి.
ఇక్కడ మా ఉద్యోగపరంగా నేను వచ్చిన తర్వాత స్వామివారి మీద మొత్తం నేను రెండు వేల మూడు అండి, రెండు వేల మూడు పుష్కరాల టైంకి ఈ దేవస్థానంలో పరీక్షలు అన్నీ పాస్ అయ్యి అందులో ఉత్తీర్ణం అయిన తర్వాత ఇందులోకి రావడం జరిగింది.
మీరు ఎప్పుడు వచ్చారు? రెండు వేల మూడు.
ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇంకా అవుతుంది.
మళ్ళీ పుష్కరాలు రాబోతున్నాయి.
రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు అండి.
పుష్కరాలు
అక్కడ అప్పుడు వచ్చినప్పుడు స్వామివారిని మేము ఏం చేసామంటే అలా రూపం ఎందుకు అలా ఉంది అని చెప్పి స్వామివారిని తొలిచాం. శుభ్రం చేస్తూ ఉండగా పది కేజీలు నెయ్యి వచ్చింది బయటికి.
బయటికి
వస్తే ఈ ఆకారాలన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పేటువంటి ఆకారాలు మాకు ఎలా కనిపించాయంటే దృగ్గోచరం ఏంటంటే ఇలాగ రాములు సీత ఉండడం, వెనకాల ఆంజనేయ స్వామి వారి ఆకారం ఉండడం, ఆయన ముఖ కవలికలు ఉండడం, మీకు మంత్రాలయం ఎలా అయితే పంచముఖ ఆంజనేయ స్వామి బొట్లు పెట్టి చూపిస్తారో అదేవిధంగా కాకుండా ఇక్కడ ఆకారం కనిపించడం అది జరిగింది.
పంచముఖాన్ని
ఇందువల్ల ప్రత్యక్ష నిదర్శనం స్వామివారిది అదొకటి. అందులో నేను వీసా ఆంజనేయ స్వామిని కూడా పేరు.
వీసాలు వస్తాయి.
అంటే ఇక్కడ జరిగిన నిదర్శనం ఏంటంటే ఒక ఆయనకి వివాహపరంగా ఆయనకి నలభై ఏళ్ళు అండి. వివాహం కుదరకపోయేసరికి రోజు అనునిత్యం కూడా మండలం దీక్ష చేసి ప్రదక్షిణ చేసేసరికి అమ్మాయి మంచి సౌందర్యవతి, అలాగే వివాహం కుదరడం, పిల్లలు పుట్టడం అన్నీ కూడా పరిసమాప్తి అయింది.
పరిచయం.
తర్వాత రెండో అతనికి ఏంటంటే తినడానికి తిండి కూడా లేదు, చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటే ప్రదక్షిణం చేసి స్వామివారు చేసుకునేసరికి అతను ఇప్పుడు దుబాయ్ మస్కట్లో జాబ్ చేస్తున్నాడు. ఆయన స్వామివారి ఈ యొక్క మహిమతోటి చాలా ఆనందపడి అప్పుడు ఏం చేశారంటే ఈ అద్దాలు అనేటువంటి వేయించారనమాట.
చుట్టూ అదే అదే
ఈ పక్కగా వాళ్ళు వేయించడం, దేవస్థానం వాళ్ళు ఇవి ఇవి వేయించారండి.
గ్రిల్స్
అప్పుడు గాలి వస్తుంటుంది, బాగా విపరీతమైన గాలి అది వస్తుంటుంది. దానికి నిదర్శనంగా స్వామివారి యొక్క తన ఏదో స్వల్ప కోరిక కింద ఆ విధంగా నా వస్తువు ఏదో ఒకటి ఉండాలని చెప్పి అది వేసుకోవడం.
ఏర్పాటు చేసి
ఒక ఆయన ఏంటంటే ఉల్లిపాయల వ్యాపారం చేసే ఆయన చాలా కడు బీదతోటి అన్ని రకాల ఫైనాన్షియల్గా ఇబ్బంది పడినప్పుడు ఆర్థిక స్థితి చాలా బాగా కింద స్థాయిలోకి వెళ్ళినప్పుడు కూడా స్వామివారికి మేము ఒకటే చెప్తాం, స్వామివారికి మీరు ప్రాక్టికల్గా మీరు మీరు స్వయంగా వచ్చి పూజ చేసుకుని మీరు మీ అనుభవాన్ని స్వామివారి స్వానుభవాన్ని తెలుపుకోండి, అంతే తప్ప ఫలానా దీనికి ఎంత ముడుపులు చెల్లించండి, ఎంత రొక్కం చెల్లించండి అనేది ఇక్కడ ఎక్కడ నియమం లేదు.
ఏముండదు.
కానీ దేవస్థానం పేరు ఉంది కాబట్టి మీరు మీరు స్వయంగా వచ్చి దండం పెట్టుకుని వెళ్తూ చేసుకోండి అని చెప్పేసి ఒక చెప్పడం జరిగింది. ప్రతి శనివారం కూడా మంగళవారం నాడు అష్టోత్తరం పూజలు ఇవన్నీ జరుగుతాయండి. ప్రతి శనివారం నేను వచ్చిన అలాగైతే రెండు వేల మూడు నుంచి కూడా ప్రతి శనివారం స్వామివారికి ఆ సహస్రనామావళితోటి వెయ్యి నామాలతోటి స్వామివారికి ఆ తమలపాకుల పూజ, సింధూరం పూజ జరుగుతుంది.
పూజ
అది కాకుండా ప్రతి నెలలో రెండవ శనివారం నాడు ప్రత్యేకించి ప్రత్యేక ద్రవ్యంతో రెండున్నర గంటల సేపు అభిషేకం ఉంటుంది స్వామికి. పంచామృతాలు, పళ్ళరసాలు, అది కాకుండా అన్ని రకాల ద్రవ్యాలతో ప్రత్యేకించి ఎవరికి వారు స్వయంగా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే స్వామివారిని ఫలానా వారు ముట్టుకోవచ్చు, ముట్టుకోకూడదు అనే నియమం లేదు.
నియమం లేదు.
అందువల్ల స్వామివారికి స్వయంగా ప్రతి నెలలో రెండవ శనివారం నాడు ఖచ్చితంగా పూజ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం కూడా ప్రదోష వేళలో కూడా ఆ ఒకరోజు సాయంకాలం కూడా పూజ ఉంటుంది.
ఇది స్వామివారికి ప్రత్యేకత. అది కాకుండా అంటే ఈ స్వామివారు ఏమిటనేది మనకి ఆయన స్వప్న సాక్షాత్కారం చేయాలి తప్ప, అంటే దాసాంజనేయ స్వామ, సంజీవాంజనేయ స్వామ, లేదంటే కనుక అభయాంజనేయ స్వామ తెలియదు.
స్వామివారి పేరండి? కాశీలో
కానీ స్వామి రెండు ఆకారములు ఆకారాలు వెనక ముందు మూడు ఆకారాలు, ఇద్దరు ఆంజనేయ స్వాములు
మూడు ఆకారాలు, ఇద్దరు ఆంజనేయ
ఇద్దరు ఆంజనేయ స్వాములు. ఇంకా మేము ఏంటంటే స్వామివారి మహిమానంద స్వామి కింద, ఆంజనేయ స్వామి కింద ఇంకా ప్రత్యక్షంగా చాలామందికి నిదర్శనాలు కలిగాయి కాబట్టి అది స్వామివారి యొక్క ప్రత్యేకత.
స్వామి.
ఇక్కడ నైరుతి స్థానంలో ఉండడము, అది మీకు తయారు చేసిన విగ్రహం అయితే కనుక చాలా స్పష్టంగా సుస్పష్టంగా చాలా అందంగా కనబడుతూ ఉంటుంది.
స్పష్టంగా అవునవును. కాశీ తర్వాత ఇక్కడ రెండో ఆంజనేయ స్వామి.
ఆ రెండో ఆంజనేయ స్వామిగా, కానీ ఇది ఎవరికి రాజమండ్రిలో ఉన్న వారికి కానీ ఎవరికి కూడా తెలియదండి ఈ ప్రాంతం.
అచ్చా.
అది స్వామివారి ప్రత్యేకత. అది కాకుండా ఈ గోడాడ గోషాయి బాబా గారి ప్రత్యేకత ఏంటంటే మధ్యలో ఆయన గురువు గారు, ఆయన పేరే గోడాడ గోషాయి బాబా, సాయి కాదండి షాయి, గోషాయి బాబా.
మధ్యలో షాయి.
అందులో ఆ పక్కన ఇద్దరు శిష్యులు, ఈ పక్కన ఇద్దరు శిష్యులు, ఆంజనేయ స్వామి పక్కనే రెండు.
అందరు ఇక్కడే జీవ సమాధి.
నా అందరూ కూడా ఇక్కడేనండి. ఎక్కడా కూడా నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఐదుగురు బాబాలు జీవ సమాధులు ఉన్నది భారతదేశంలో ఎక్కడా కూడా లేవు.
లేదు.
అందులోని ఉన్న ఒకటి రెండు జీవ సమాధులు ఉంటాయి తప్ప ఐదుగురు అనేది ఎక్కడా జరగదు. అందులోని ఈ బాబా గారి ప్రత్యేకత ఏంటంటే షిరిడి సాయిబాబా గారు అంటే పూర్వం సాంప్రదాయం గలవారు. అందులో ఈ గోసాయి బాబా గారు సాయిబాబా గారికి ఏదో కొబ్బరికాయని ఏదో విభూది పంపించారని చెప్పి సాయిబాబా పురాణంలో వాక్యంలో చెప్తారనమాట.
ఉమ్. చెప్తారు.
అది ఈ గోసాయి బాబా గారు, ఈయన మధ్యలో గురువు గారు.
ఈయన
అందులోని ఎక్కడా కూడా గురు సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళకి వాళ్ళు జీవ సమాధి అవ్వడం తప్ప శిష్యులకి ఎక్కడా సమాధి స్థితి ఇవ్వడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది.
జరగదు.
మన రాఘవేంద్ర స్వామి చూసుకున్నా లేదంటే మన వీరబ్రహ్మేంద్ర స్వామి చూసుకున్నా వారందరూ వారు అయ్యారు తప్ప శిష్యులకి ఎక్కడే అవ్వలేదు. కానీ ఇక్కడ శిష్యులతో సహా సమాజ జీవ సమాధి స్థితి పొందినటువంటి ఈ స్థలంగా పేర్కొనబడుతుంది అన్నమాట.
జీవ సమాధి
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎవరికైనా ఈ క్రియాయోగా కానీ లేదంటే ధ్యాన స్థానం సంబంధించిన ఏదైనా చేస్తూ ఉంటే వైబ్రేషన్స్ వస్తుంటాయి.
సిద్ధిస్తుంది, వైబ్రేషన్ సిద్ధిస్తుంది,
వైబ్రేషన్స్ రావడం వాళ్ళకి వెంటనే దృగ్గోచరంగా వీళ్ళకి లీలగా కనబడతారు.
తెలుసు తెలిసిపోతుంది.
లీలగా ఆకారాలు ఇవి కూడా కనబడుతూ ఉండడం. అందులో ఒక ఎనిమిది అడుగులు ఏడు అడుగులు ఆజానుబాహులు కింద శ్వేత వస్త్రాలతో ధరించి జటా పెద్ద పెద్ద జటలతో ఉండి దర్శనం అయింది అని చెప్పి చాలామంది ఇక్కడ కొంతమంది వస్తుంటారండి.
ఉమ్.
నాగసాధువులు కానీ వీళ్ళు కానీ వస్తుంటారు, వాళ్ళ శిష్యులు కూడా వస్తుంటారు, వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు అన్నమాట. ఇది ఇక స్థల పురాణం.
శ్రీమాత్రే నమః.
మనకి ప్రత్యంగిరీదేవి మాతకు సంబంధించి హనుమత్ కృత్య ప్రత్యంగిరీలు చాలా వరకు కాశీ పంపిస్తూ ఉంటాం మనం. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సాధకులు కానీ హనుమత్ కృత్య ప్రత్యంగిరి హోమానికి ప్రతి సంవత్సరం ఒక ఆరేడు వందల మంది దాకా వెళ్తూ ఉంటారు. వెళ్ళేటటువంటి వారందరికీ మన గురువు గారి ఆధ్వర్యంలో, కేరళలో ఉన్న మన గురువు గారి ఆధ్వర్యంలో Rajahmundry Mohan book store publication అక్కడికి ఒక బుక్ గురించి, ప్రింటింగ్ గురించి మాట్లాడడం కోసం వచ్చి గోదావరి నదీ స్నానం చేసి అనుకోకుండా స్వామివారి పంచెను చూసి రావడం జరిగింది.
publications.
ఎందుకంటే తాంత్రిక సాధకులకు అందరికి కూడా ఇటువంటి పంచెలు చాలా శ్రేష్టమైనవి. ఇప్పుడు ఈ పంచెలు కేరళ పంపించడం కోసం గురువుగారిని అడగడం జరిగింది, స్వామివారిని ఇక్కడ తీసుకుని వెళ్ళడం. ఆ తర్వాత అనుకోకుండా మనకు కావాల్సినటువంటి హనుమంతుడు స్వామివారు దొరికారు. ప్రతి సంవత్సరము మనం హనుమాన్ జయంతికి ముందు తర్వాత వెళ్ళేటటువంటి వారందరూ సాధకులు. ఇకపై మీరు తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ ఉన్నటువంటి జంట హనుమాన్ ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి రావచ్చు. స్వామివారి నెంబర్ కూడా ఇచ్చి పంపిస్తాం. చాలామంది హోమాల గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు కాశీ పోయి అక్కడ చేయించుకొని మళ్ళీ రావాలంటే ఇబ్బంది అవుతుంది గురువుగారని. ఇక్కడ అందులో ఇంకోటి ఏంటంటే కేరళ నుంచి వచ్చినటువంటి గురువు గారు జీవ సమాధి అయ్యారంటే ఇక్కడ మనకి విశేషంగా ఇక్కడ అదృష్టంగా మనకు అమ్మవారు చూపించిందని అనుకోవాలి. ఇకపై ఈ వీడియో చూసినటువంటి వారు గురువుగారి నెంబర్ ఇస్తారు స్వామివారిది. అలానే కార్యక్రమాలు చేయించుకునే వాళ్ళు ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చి పంపిస్తాను. మీరు వచ్చి కార్యక్రమాలు చేయించుకొని తర్వాత వచ్చి అమ్మవారి హోమ ప్రక్రియలు మన హైదరాబాదులో మన ఆశ్రమం దగ్గర చేయించుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఎవరు కూడా వృధా చేసుకోకుండా కాశీ వెళ్ళేటటువంటి వారందరూ ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేసేటట్టుగా ఉండండి.